నమస్కారం, N3 NEWS స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
కడప శివారు చెర్లోపల్లిలో సంబరంగా జరిగిన మహానాడు. భారీగా తరలివచ్చిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు. వీఆర్ హైస్కూల్లో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించిన మంత్రి నారాయణ కుమార్తె పొంగూరు శరణి ఇంటర్నేషనల్ స్థాయిలో ప్లేగ్రౌండ్ ఏర్పాటు చేస్తున్నామని వ్యాఖ్య. మాజీ మంత్రి కాకాని కుమార్తె పూజితతో భేటీ అయిన మాజీ మంత్రి అనిల్ వైసీపీ తరపున తామంతా అండగా ఉంటామని భరోసా. కడప మహానాడుకు భారీగా తరలి వెళ్లిన ఉమ్మడి నెల్లూరు జిల్లాల టీడీపీ శ్రేణులు పసుపుమయంగా మారిన 10 నియోజకవర్గాలు. ఈ రోజు కాకపోయినా రేపు మాకు ఒకరోజు వస్తుందంటూ ఘాటైన వ్యాఖ్యలు చేసిన కాకాని కుమార్తె పూజిత అక్రమ కేసులతో అన్యాయంగా అరెస్టు చేశారంటూ మండిపాటు.
కడపలో మూడో రోజు జరుగుతున్న మహానాడు బహిరంగ సభకు రెండు తెలుగు రాష్ట్రాల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో వెళ్లారు. దీంతో మహానాడు ప్రాంగణం పసుపుమయంగా మారిపోయింది.
కడప శివారు చెర్లోపల్లిలో మూడో రోజు మహానాడు సంబరంగా జరిగింది. మహానాడుకు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి భారీ సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు తరలివచ్చారు. దీంతో మహానాడు ప్రాంగణం పసుపుమయంగా మారిపోయింది. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు అన్న నినాదాలతో ప్రాంగణం మారుమ్రోగిపోయింది. 3 రోజులుగా జరుగుతున్న మహానాడు కార్యక్రమంలో పార్టీ శ్రేణులకి ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లు చేశారు. మహాసభలో భవిష్యత్తు లక్ష్యాలపై సీఎం చంద్రబాబు ప్రసంగించారు. నాయకులు, కార్యకర్తలకి ఆయన పలు సూచనలు చేశారు. పార్టీ బలోపేతం కోసం ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని ఈ సందర్భంగా చంద్రబాబు పిలుపునిచ్చారు.
అదే నేను ఆలోచిస్తున్నా. నా కష్టం నా కోసం కాదు, నన్ను నమ్ముకున్న ఈ జన సముద్రం కోసమని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. మామూలుగా అయితే ఇంతమంది రారు. మీలో నేను చూస్తున్నా, ఇది అవతానే పిలిచి సన్మానం చేస్తాం. కోడూరు నుంచి 60 సంవత్సరాల వయసులో సైకిల్ వేసుకుని కడప మహానాడుకు వచ్చాడంటే అది తెలుగుదేశం పార్టీ పైనుండే అభిమానం. వారిని చూడండి తమ్ముళ్ళు, ఇలాంటి కార్యకర్తలు ఉన్నారంటే ఈ పార్టీకి పూర్వ జన్మ సుకృతం. తమ్ముళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి. ఒక స్ఫూర్తి ప్రదాత పార్టీ అంటే ఇట్లుండాలి. మనం అందరూ ఈ మారిగా ఉంటే ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్రస్సే ఉండదు. అవునా కాదా? ఉంటామని చెప్పండి. అలాంటి కార్యక్రమాలతో ఈ రోజు ముందుకు పోతున్నాం. నెల నెల పింఛన్లు ఇస్తున్నా మనం ఏ స్థాయిలో సంక్షేమం అందిస్తున్నాయో చెప్తుంది. దేశంలో ఏ రాష్ట్రమైనా 64 లక్షల మందికి పింఛన్లు ఇస్తున్నారా అని అడుగుతున్నా, సవాలు విసురుతున్నా.
విఆర్ హైస్కూల్లో ఆధునీకరణ అభివృద్ధి పనులను మంత్రి నారాయణ కుమార్తె పొంగూరు శరణి పరిశీలించారు. హైస్కూల్లోని ప్రతి తరగతి గదికి వెళ్లి జరుగుతున్న అభివృద్ధి పనులను సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు.
భవిష్యత్తు తరాల విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర మంత్రి నారాయణ సూచనలకు అనుగుణంగా విఆర్ హైస్కూల్ను ఇంటర్నేషనల్ స్థాయిలో తీర్చిదిద్దుతున్నట్లు మంత్రి నారాయణ కుమార్తె పొంగూరు శరణి తెలియజేశారు. నెల్లూరు విఆర్ హైస్కూల్లో జరుగుతున్న ఆధునీకరణ అభివృద్ధి పనులను ఆమె క్షేత్రస్థాయిలో ఎన్సీసీ సిబ్బందితో కలిసి పరిశీలించారు. హైస్కూల్లోని ప్రతి తరగతి గదికి వెళ్లి జరుగుతున్న అభివృద్ధి పనులను సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా ప్రతి తరగతి గదిలో ఏర్పాటు చేసిన 86 ఇంచెస్ డిజిటల్ స్క్రీన్లను స్వయంగా పరిశీలించారు. నూతనంగా ఏర్పాటు చేస్తున్న ల్యాబ్స్ ను తనిఖీ చేశారు. అధునాతన హంగులతో తీర్చిదిద్దుతున్న క్రీడా మైదానాన్ని పరిశీలించారు. అనంతరం పొంగూరు శరణి మీడియాతో మాట్లాడారు. ఒకప్పుడు విఆర్ హైస్కూల్ ఎలా ఉండేదో ఇప్పుడు ఎలా ఉండబోతుందో చేసి చూపించబోతున్నామని పొంగూరు శరణి తెలిపారు. ఆమె వెంట పలువురు అధికారులు, టీడీపీ నాయకులు ఉన్నారు.
పేరు పొంగూరు శరణి. నేను పొంగూరు నారాయణ గారి కూతురునండి. గత కొన్ని రోజులుగా విఆర్ హై స్కూల్లో అప్గ్రేడేషన్ వర్క్స్ జరుగుతున్నాయండి. మా నాన్నగారు ఈ స్కూల్లో చదివారు. మా నాన్నగారు ఇంత స్టేజ్కి వచ్చారంటే ఖచ్చితంగా మా నాన్నగారు చదివిన స్కూలే. మా నాన్నగారు ఒకటే అన్నారు, నేను ఇంత స్టేజ్కి వచ్చాను చదివి అంటే కేవలం ఈ స్కూల్ వల్ల కాబట్టి తప్పకుండా నేను ఏదో ఒకటి చేసి ఈ స్కూల్ని ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో మోడిఫికేషన్ చేయాలి అని ఆ రెస్పాన్సిబిలిటీ నాకు ఇచ్చారండి. సో గత ఒక నెలగా రెక్టిఫికేషన్ వర్క్స్ జరుగుతున్నాయి, మోడిఫికేషన్ వర్క్స్ జరుగుతున్నాయి. ఎన్సీసీ వాళ్ళు దీన్ని సిఎస్ఆర్ యాక్టివిటీగా చేస్తున్నారు అండ్ చాలా స్పీడ్గా కూడా వర్క్స్ జరుగుతున్నాయండి. మీరు ఈ రూమ్ చూసేటట్టయితే ఇది PP1 class room. PP1 class room ఇంకా ప్రోగ్రెస్లో ఉంది. సో మీరు ఇంటరాక్టివ్ ప్యానల్ కూడా ఉంది నా వెనకాల. ఇది 86 ఇంచెస్ ఇంటరాక్టివ్ ప్యానల్ అండి. డిజిటల్ ఎడ్యుకేషన్ అన్నది కంపల్సరీగా ప్రతి ఒక్క చైల్డ్కి అవసరం. సో మా నాన్నగారు ఒకటే నమ్ముతున్నారు, డిజిటల్ ఎడ్యుకేషన్ కంపల్సరీ చేయాలి. సో ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో ఈ స్కూల్లో డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయండి. అది కూడా 86 ఇంచెస్ డిజిటల్ బోర్డ్స్ మేము ఇన్స్టాల్ చేస్తున్నాము. ఇదొక్కటే కాదు, ఇంటర్నేషనల్ స్టేడియంస్ ఎలా అయితే స్టేడియంస్లో గ్రౌండ్స్ ఉంటాయో అది పీపీ టైల్స్ అవ్వచ్చు, లేకపోతే ఈపీడిఎం ఫ్లోరింగ్ అవ్వచ్చు. సో అదేవిధంగా మేము ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఫీల్ ఈ స్కూల్లో తేబోతున్నామండి. ఆల్రెడీ గ్రౌండ్ వర్క్ జరుగుతుంది, లెవెలింగ్ జరుగుతుంది, కాంక్రీట్ కూడా వేస్తున్నారు అక్కడ. అండ్ ఈ స్కూల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ల్యాబ్స్ ఉంటాయండి. Computer lab, biology lab, physics lab, chemistry lab, దాంతోపాటు STEM learning and STEAM learning పైన మేము ఎంఫసిస్ ఇస్తున్నాము. స్టీమ్ అంటే science, technology, engineering, arts and mathematics.
ఎప్పుడైతే ఒక సబ్జెక్ట్, ఒక టాపిక్ ఇన్ని సబ్జెక్ట్స్తో ఇంటిగ్రేట్ చేస్తామో చైల్డ్కి ఈజీగా అర్థమవుతుంది అండ్ లెర్నింగ్ కూడా ఫన్ ఉంటుంది. For example, states of matter అన్న ఒక టాపిక్ తీసుకొని సైన్స్కి ఇంటిగ్రేట్ చేయొచ్చు, మ్యాథమెటిక్స్కి ఇంటిగ్రేట్ చేయొచ్చు, ఆర్ట్స్కి ఇంటిగ్రేట్ చేయొచ్చు, ఇంజనీరింగ్కి ఇంటిగ్రేట్ చేయొచ్చు, టెక్నాలజీకి ఇంటిగ్రేట్ చేయొచ్చు. అప్పుడు చైల్డ్కి సులభంగా ఈజీగా అర్థమవుతుంది అండ్ అదేవిధంగా చైల్డ్ సబ్జెక్ట్కి ఇంట్రెస్ట్ చూపిస్తాడు. ఇదొకటే కాదు, హైడ్రోఫోనిక్స్ అనే మేము కొత్త టెక్నాలజీ కూడా తెస్తున్నాము. ఇది ఇండియాలో కొత్త టెక్నాలజీ అండ్ స్కూల్స్లో చాలా రేర్ ఉంది. సో మేము దీన్ని హైడ్రోఫోనిక్స్ ఇక్కడ పెట్టి ఫస్ట్ గవర్నమెంట్ స్కూల్గా చేయబోతున్నామండి. హైడ్రోఫోనిక్స్ అంటే ప్లాంట్స్ జనరల్గా సాయిల్ లేకపోతే కల్టివేట్ అవ్వవు, కానీ సాయిల్ లేకపోయినా ప్లాంట్స్ ఎలా కల్టివేట్ అవుతాయి? Right amount of water and nutrients, minerals ఉంటే ఖచ్చితంగా ప్లాంట్స్ కల్టివేట్ అవుతాయి. సో దీనివల్ల ప్రైమరీ నుంచి హై స్కూల్ వరకు మేము స్టీమ్ లెర్నింగ్ ఇన్కల్కేట్ చేసి పిల్లలకి నేచర్ గురించి, ఎన్వైర్న్మెంట్ గురించి అవేర్నెస్ తేబోతున్నాము. ఇదొకటే కాదండి, మీరే త్వరలో చూస్తారు. ఈ స్కూల్ ఒకప్పుడు విఆర్ స్కూల్ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేది, ఇప్పటికే మీకు కంపారిజన్ వచ్చింది. మా నాన్నగారు ఒక గొప్ప సంకల్పంతో ఉన్నారు, ఖచ్చితంగా దీన్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్ చేయాలి, ఎక్కడా కాంప్రమైజ్ అవ్వద్దు. టీచర్ స్క్రూటినీ కూడా ఆల్రెడీ జరుగుతుంది అండ్ నేను ప్రోగ్రెస్తో చాలా హ్యాపీగా ఉన్నానండి. త్వరలో మీరే చూస్తారు. Thank you so much.
మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కుమార్తె కాకాని పూజితతో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. నెల్లూరు నగరం డైకాస్ రోడ్డులోని కాకాని నివాసంలో ఆమెని అనిల్ కలిసి తమ సంఘీభావాన్ని తెలియజేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున తాము అండగా ఉంటామని భరోసా కల్పించారు.
మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కుమార్తె కాకాని పూజితతో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. నెల్లూరు నగరం డైకాస్ రోడ్లోని కాకాని నివాసంలో ఆమెని అనిల్ కలిసి తమ సంఘీభావాన్ని తెలియజేశారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తరపున తాము అండగా ఉంటామని భరోసా కల్పించారు.
టీడీపీ కార్యకర్తల భారాన్ని మంత్రి లోకేష్ తన భుజాలపై మోస్తున్నారని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అన్నారు. కడపలో జరుగుతున్న మహానాడు విజయోత్సవ సభకు వీపీఆర్ దంపతుల ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గం నుంచి టీడీపీ శ్రేణులు భారీగా తరలి వెళ్లారు. కార్యకర్తలు ప్రయాణిస్తున్న బస్సులను వారు ముందుకు కదిలించారు.
కడప గడపలో అట్టహాసంగా సాగుతున్న మహానాడు తుది అంకానికి చేరుకుంది. నేడు భారీ విజయోత్సవ సభను నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో కోవూరు నియోజకవర్గం నుంచి ఎంపీ వేమిరెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంతరెడ్డి ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు, కార్యకర్తలు భారీగా తరలి వెళ్లారు. బుచ్చిరెడ్డిపాలెం నుండి సభకు వెళ్తున్న బస్సులను వేమిరెడ్డి దంపతులు ముందుకు కదిలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతరెడ్డి మాట్లాడుతూ సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ ఆధ్వర్యంలో మహానాడు అద్భుతంగా కొనసాగుతుందన్నారు. నాయకుడు ఎలా ఉండాలో ఎమ్మెల్యేగా తాను, ఎంపీగా ప్రభాకర్ రెడ్డి మహానాడులో ఎన్నో విషయాలు తెలుసుకున్నామని తెలిపారు. కార్యకర్తల భారం లోకేష్ భుజాలపై మోస్తున్నారని చెప్పారు. ఆమె వెంట చైర్పర్సన్ సుప్రజ, ముఖ్య నేతలు రూప్ కుమార్ యాదవ్, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కన్వీనర్లు గుత్తా శ్రీనివాసులు, నాపా వెంకటేశ్వర్లు, జగదీష్, మురళి, సుబ్రహ్మణ్యం నాయుడు, రామానాయుడు, కమలాకర్ రెడ్డి, పలువురు నాయకులు ఉన్నారు.
2 రోజుల నుంచి కడప గడపలో జరుగుతున్న మహానాడు ఎంతో అద్భుతంగా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో, లోకేష్ బాబు గారి సమక్షంలో అందరూ కార్యకర్తల పండుగలాగా ప్రతి కార్యకర్త గుండె చప్పుడు ఎక్కడున్నా ఎంతో మంది వచ్చారు, వేల మంది కార్యకర్తలు అక్కడికి వచ్చారు. రాని కార్యకర్తలు గుండె చప్పుళ్ళు కూడా వింటూ ఎంతో అద్భుతంగా సాగింది 2 రోజులు. ఈ రోజు మూడో రోజు బహిరంగ సభకి మా కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి ఇక్కడ 30 బస్సులు, 100 కార్లు వస్తున్నాయి. అదే విధంగా నిన్న మొన్న ఆల్రెడీ మండల లీడర్లు, కార్యకర్తలు అందరూ కూడా అక్కడ ఉండడం జరిగింది. ఈ నాకు మొట్టమొదటగా ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ మహానాడు, ఫస్ట్ మహానాడు ఇంత ఆర్గనైజ్డ్ గా అడ్మినిస్ట్రేషన్ ఎట్లుందో ముఖ్యమంత్రి గారిది అదే విధంగా ఆర్గనైజ్డ్ గా ఈ మహానాడు కూడా జరగడం జరిగింది. అందులో ఎన్నో కొత్త విషయాలు, కార్యకర్తలకి ఏం కావాలో, నాయకుడు అనేవాడు ఎలా ఉండాలో దిశానిర్దేశం చేసిన ఒక గొప్ప నాయకులతో మనం కలిసి పనిచేస్తున్నాము అనే తృప్తి నాకు కానీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కానీ ఇద్దరికి అనిపించింది ఈ మహానాడు చూస్తే. కాబట్టి రాబోయే రోజుల్లో పార్టీ ఆస్తి అండదండలు నేటి యువతరమే అని చెప్పి లోకేష్ బాబు ఈరోజు ఈ మహానాడులో అంతా తానై తన భుజాల మీద కార్యకర్తల భారం ఎలాగైతే మోస్తున్నారో ముందుకు కూడా అదే విధంగా కార్యకర్తలను తీసుకెళ్తారు అని చెప్పి మేమందరము ఆశిస్తున్నాం.
కడప మహానాడుకు ఉమ్మడి నెల్లూరు జిల్లా నుంచి టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున తరలి వెళ్లారు. 10 నియోజకవర్గాల నుంచి వేల సంఖ్యలో వివిధ వాహనాల్లో వెళ్లి మహానాడుకు హాజరయ్యారు.
కడపలో జరుగుతున్న తెలుగుదేశం పార్టీ మహానాడు మూడో రోజు కార్యక్రమానికి పొదలకూరు నుంచి మండల పార్టీ అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు, కార్యకర్తలు తరలి వెళ్లారు. సర్వేపల్లి నియోజకవర్గం నుంచి సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి ఆదేశాల మేరకు మహానాడుకు కార్యకర్తలను తీసుకెళ్లే బస్సులు షెడ్యూల్ ప్రకారం బయలుదేరాయి. ఇందులో భాగంగా పొదలకూరు మండలంలోని అన్ని గ్రామాల నుంచి టీడీపీ కార్యకర్తలు భారీగా తరలి వెళ్లారు. మంత్రి పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు కడపలో జరిగే మహానాడుకు నెల్లూరులోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా తరలివెళ్లారు. టీడీపీ నేత నారాయణ విద్యాసంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో నగరంలోని ప్రతి డివిజన్ నుంచి రికార్డు స్థాయిలో తెలుగు తమ్ముళ్లు మహానాడుకు పయనమయ్యారు. నెల్లూరు సిటీ నుంచి సుమారు 5,000 నుంచి 8,000 మంది దాకా మహానాడుకు వెళ్లినట్లు వేమిరెడ్డి అంచనా వేశారు. ఎక్కడా ఎవరికీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా మంత్రి నారాయణ చర్యలు చేపట్టారు. తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో మాజీ ఏఎంసీ చైర్మన్ పులికొల్లు రాజేశ్వరరావు పర్యవేక్షణలో 210 బస్సులు, 250 కార్లతో కడప మహానాడుకు వేల సంఖ్యలో కార్యకర్తలను, అభిమానులను, ప్రజలను తరలించారు. వీరికి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం అన్ని ఏర్పాట్లు చేశారు. వెంకటగిరి నుండి మాజీ పట్టణ ప్రెసిడెంట్ మంకు ఆనంద్, మాజీ కౌన్సిలర్ మామిడి నరసింహులు, వెంకటాచలపతి, దొడ్డి వెంకటరమణ పలువురు నాయకులు పాల్గొన్నారు. కడపలో జరుగుతున్న మహానాడుకు కలువాయి మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు పెద్ద సంఖ్యలో బయలుదేరారు. వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాల మేరకు మండలం నుంచి బస్సులు, కార్లు, టెంపోలలో టీడీపీ సైన్యం మహానాడుకు పయనమైంది.
దీంతో మండలంలో సందడి వాతావరణం నెలకొనింది. ఈ సందర్భంగా మండల టీడీపీ నాయకులు గోనుగుంట వెంకటేశ్వర్లు నాయుడు, చల్లా రఘురామిరెడ్డి మీడియాతో మాట్లాడారు. మహానాడు తెలుగుదేశం శ్రేణులందరికీ పెద్ద పండుగాని తెలిపారు. తెలుగుదేశం పార్టీ తలపెట్టిన మహానాడు బహిరంగ సభకు వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుంట్ల రామకృష్ణ ఆధ్వర్యంలో రాపూరు మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో బయలుదేరారు. బస్సులు, కార్లు, ఇతర వాహనాలకు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. మండలంలో పసుపు పండుగ వాతావరణం నెలకొనింది. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర్రెడ్డి, నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. కడపలో జరిగే మహానాడు బహిరంగ సభకు టీడీపీ మండల అధ్యక్షులు బానా శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో సంఘం నుండి టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా తరలివెళ్లారు. సంఘం హైవే నుండి సుమారు 50 వాహనాల్లో భారీగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు నినాదాలతో తరలివెళ్లారు.
కాలచక్రం వేగంగా మారిపోతుంటుందని, ఈ రోజు కాకపోయినా రేపు మాకు ఒక రోజు వస్తుందంటూ మాజీ మంత్రి కాకాని కుమార్తె పూజిత ఘాటు వ్యాఖ్యలు చేశారు. జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆమె మీడియా సమావేశంలో మాట్లాడారు.
విచ్చేసినటువంటి మండల కన్వీనర్లకి, ఎంపీపీలకి, మా కార్యకర్తలకి మరియు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలండి. ఈరోజు నాన్నగారిని అక్రమంగా అరెస్ట్ చేసి సందర్భంగా దాని గురించి మాట్లాడడానికి మీ అందరి ముందుకు వచ్చాను. మా నాన్న గురించి, ఆయన వ్యక్తిత్వం గురించి నేను ప్రజలకి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఎటువంటి మనిషి, ఆయన ఎంత నిజాయితీపరుడు, ఆయన ఎంత ఉన్నతమైన వ్యక్తిత్వం అనేది అందరికీ ముందుగానే తెలుసు. ఇలా ఈరోజు వచ్చి ఆయన గురించి ఈ సందర్భంలో మాట్లాడడానికి నాకు ఎంతో బాధగా ఉంది. మా నాన్న నేను దగ్గరగా చూసినప్పుడు ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఎంతో మందికి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు. వాటిల్లో కొన్ని వాటిల్లో పాలుపంచుకునే అదృష్టం నాకు కూడా దొరికింది. అప్పుడు ప్రతిసారి వాళ్ళకి ఏదైనా మంచి జరిగిందంటే మా నాన్న కళ్ళల్లో నేను చూసిన ఆనందం, ఆయన పొందినటువంటి ఆ సంతృప్తి, మనం మన ప్రజలకి మంచి చేసుకోగలిగాము, వాళ్ళ కోసం మనం అండగా నిలబడగలిగాము, వాళ్ళకి ఏమన్నా లబ్ధి చేకూరాలి అని అంటే అది వాళ్ళకి చేర్చేంత వరకు ఆయన పడ్డ కష్టం. ఎవ్వరు కూడా అసహనానికి గురి కావద్దు, అధైర్యపడద్దు. ఈ అడ్డంకులు లేకపోతే ఈ కేసులు అనేవి తాత్కాలికమైనవి. నాన్న మళ్ళీ కడిగిన ముత్యంలాగా అలాగే బయటకు వస్తారు. మళ్ళీ యథావిధిగా వచ్చి ప్రజల సమస్యల మీద, పార్టీ పనుల మీద దృష్టి పెడతారు. ఖచ్చితంగా నాకు ఆ నమ్మకం ఉంది. అప్పటి వరకు మీకెవరు లేరని అనుకోవద్దు. నేను, నాతో పాటు పార్టీ కార్యకర్తలు కానీ, పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు అందరూ కూడా మీకు అండగా ఉంటాము. ఏ నిమిషంలో మీకు ఏ అవసరం ఉన్నా కానీ మేము మీకు అందుబాటులో ఉంటాము. నాన్న ఎలా అయితే నిత్యం ప్రతి ఒక్క మనిషికి అందుబాటులో ఉన్నారో మేము కూడా ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటామండి. మరి ఒకసారి పాత్రికేయ మిత్రులకు కానీ, నాతో పాటు నిలబడి ఇంత నాకు సపోర్ట్ ఇచ్చినటువంటి కార్యకర్తలకు కానీ, ఎంపీపీలకు కానీ, మండల కన్వీనర్లకు కానీ, ప్రతి ఒక్క నాన్న కోసం పనిచేసిన ప్రతి ఒక్క మనిషికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వెంకటగిరి సర్కిల్ పరిధిలోని మద్యం దుకాణాలను ఎక్సైజ్ అధికారులు తనిఖీ చేశారు. సిబ్బందికి పలు సూచనలు, సలహాలు చేశారు. ఎవరైనా నిబంధనలు ఉల్లంఘిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.
వెంకటగిరి పట్టణంలో మద్యం షాపులను assistant prohibition and excise superintendent Ooha Srireddy తనిఖీలు చేశారు. షాపులో స్టాక్ రిజిస్టర్, ఎంఆర్పీ ధరలు తదితర వివరాలను ఆమె సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఊహశ్రీ N3 news తో మాట్లాడారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు సర్కిల్ పరిధిలోని బాలాయపల్లి, డక్కిలి ప్రాంతాల్లోని మద్యం దుకాణాలను తనిఖీ చేయడం జరిగిందన్నారు. షాపులన్నీ ఖచ్చితంగా సమయపాలన పాటించాలని సూచించారు. మద్యంను ఎంఆర్పీ ధరలకే విక్రయించాలని తెలిపారు. పట్టణంలో ఎవరైనా బెల్టు షాపులు నిర్వహిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పారు. మద్యం అమ్మకాల్లో అవకతవకలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని ఆమె హెచ్చరించారు. ఆమె వెంట prohibition and excise sub inspector Rafi Ahmed, సిబ్బంది పాల్గొన్నారు.
ఇవాళ వెంకటగిరి స్టేషన్ లిమిట్స్లో వైన్ షాప్స్ ఇన్స్పెక్షన్కి వచ్చామండి. ఎక్కడ loose sales, timing violations, MRP violations, open consumption లేకుండా చూడడానికి ఇన్స్పెక్షన్స్ చేస్తున్నాము. వెంకటగిరి టౌన్, డక్కిలి, బాలాయపల్లి అన్నింటిలోనే ఇన్స్పెక్షన్స్ చేస్తామండి. ఎక్కడ లూజ్ సేల్స్ అలౌ చేయము, ఎక్కడ టైమింగ్ వైలేషన్స్ కనిపించకూడదు. ఎంఆర్పి వైలేషన్స్ కనిపించినా వెంటనే మేము కేసు బుక్ చేస్తాం.
సిపిఎం పార్టీ ధృవతార, ప్రముఖ పోరాట యోధులు కామ్రేడ్ జక్కా వెంకయ్య వర్ధంతి వేడుకలు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఘనంగా జరిగాయి. జక్కా వెంకయ్య చిత్రపటానికి పలువురు సిపిఎం నేతలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన చేసిన సేవల్ని కొనియాడారు.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో సిపిఎం, సిఐటియు ఆధ్వర్యంలో ఉద్యమ నేత జక్కా వెంకయ్య 7వ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పేదలకు అన్నదానం చేశారు. సిపిఎం నాయకులు కాదర్బాషా మాట్లాడుతూ జక్కా వెంకయ్య ప్రజా సేవకుడని, ప్రజల కోసం పోరాడుతూ ప్రజల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేశారని గుర్తు చేశారు. తన జీవితాంతం పార్టీకి అంకితం చేసిన మంచి మనిషి జక్కా వెంకయ్య అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా సిఐటియు అధ్యక్షులు టీవీవీ ప్రసాద్, సిపిఎం ఉపాధ్యక్షులు మైపాటి కోటేశ్వరరావు, మండల అధ్యక్షుడు ఎస్కే చాంద్బాషా, వాసు, దయాసాగర్, సిపిఎం కార్యకర్తలు పాల్గొన్నారు. సిపిఎం 6, 7 డివిజన్ శాఖల ఆధ్వర్యంలో నెల్లూరు శెట్టిగుంట రోడ్డు సెంటర్లో ఉద్యమ నిర్మాత కామ్రేడ్ జక్కా వెంకయ్య 7వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆయన చిత్రపటానికి వారు పూలమాలలు వేసి నివాళులర్పించారు. వెంకయ్య వర్ధంతిని పురస్కరించుకొని పేదలకు మజ్జిగ, మంచినీటిని పంపిణీ చేశారు. అనంతరం సిపిఎం నేతలు మూలం రమేష్, జి నాగేశ్వరరావు, షేక్ మస్తాన్బీలు మీడియాతో మాట్లాడుతూ వేలాది ఎకరాల చెరువు లోతట్టు భూములను జిల్లాలో పంచిపెట్టిన భూ పోరాటాలకు నాయకత్వం వహించిన గొప్ప మహోన్నత వ్యక్తి కామ్రేడు జక్కా వెంకయ్య అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో నగర కమిటీ సభ్యులు Chengaiah, M Chiranjeevi, BP Narasimha, Sheikh Jafar Ali, party సభ్యులు, ప్రజా సంఘాల కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పోరాట యోధుడు కామ్రేడ్ జక్కా వెంకయ్య ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సిపిఎం నేతలు పిలుపునిచ్చారు. నెల్లూరు నగరం 16వ division CPM party town secretary Kayam Srinivasulu ఆధ్వర్యంలో ముత్తుకూరు గేటు సెంటర్లో జక్కా వెంకయ్య 7వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకయ్య చిత్రపటానికి పార్టీ నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నేతలు మాట్లాడుతూ కామ్రేడ్ జక్కా వెంకయ్య అందించిన ఆశయ స్ఫూర్తితో నెల్లూరు జిల్లాలో ప్రజా ఉద్యమాలు, పోరాటాలను ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పారు. కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి నాయకులు మూలం రమేష్, మహిళా జిల్లా కార్యదర్శి మస్తాన్బి, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు నరసింహ, మహిళా శాఖ కార్యదర్శి సంపూర్ణమ్మ, శాఖ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కామ్రేడ్ జక్కా వెంకయ్య, జోహార్ కామ్రేడ్ జక్కా వెంకయ్య, జోహార్ కామ్రేడ్ జక్కా వెంకయ్య, జోహార్ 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 జోహార్. తర్వాత సుధాకరు, అలాగే అందరూ కూడా జేకే పాండే, సారీ మర్చిపోయాను, ముందు పోతాను.
16వ డివిజన్లో జక్కా వెంకన్న గారికి నివాళులర్పించడం జరిగింది. మజ్జిగ చలివిందరిని ఏర్పాటు చేయడం జరిగింది. వెంకన్న నెల్లూరు జిల్లా కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత. ఏదైతే ఈ జిల్లాలో నక్సలైట్లు చీలిపోయినాక ఇద్దరే మిగిలేరు, భీమతాటి శేషయ్య, వెంకన్న. వీళ్ళిద్దరే ఉన్నప్పుడు ఈ జిల్లాలో కమ్యూనిస్టు ఉద్యమం పరిస్థితి ఏంటన్నప్పుడు సిపిఎం పార్టీ జక్కా వెంకయ్య గారు యువకుడిగా ఉండి దామరమడుగు నుంచి నెల్లూరు నగర టౌన్ పార్టీ ఆఫీసు నిర్మాణం చేసి ఇక్కడ నుంచి కమ్యూనిస్టు పార్టీని జిల్లా వ్యాప్తంగా గ్రామ గ్రామాన పార్టీని శాఖలు ఏర్పాటు చేసి ఈ జిల్లాలో కమ్యూనిస్టు ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. జక్కా వెంకయ్య గారు ఇదే కాదు, దళితుల మీద దాడులు జరిగిన, మైనార్టీల మీద దాడులు జరిగిన, అన్నారెడ్డిపాళెం భూస్వాములు దళితుల మీద దాడులు జరిగినప్పుడు నెల్లూరు నగరం నుంచి అందరినీ సమీకరించి ఆడ భూస్వాములకు వ్యతిరేకంగా అన్నారెడ్డిపాళెం దళితులకు అండగా నిలబడ్డారు. ఆత్మకూరులో దళితుల మీద దాడులు జరిగినా, మైనార్టీల మీద దాడులు జరిగినా వాళ్ళకు అండగా నిలబడి జక్కా వెంకయ్య గారు అప్పుడు మాలకొండారెడ్డి, శ్రీహరి అన్న వీళ్ళందరూ కూడా అందరూ కలిసి గట్టిగా నిలబడి పార్టీ నిర్మాణంలో చేశారు. ఈ జిల్లాలో ఏదైతే బాబ్రీ మసీదు కూల్చేసినప్పుడు మత సామరస్యం ఈ జిల్లాలో ఉండాలి, అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి ఘర్షణలు ఉండకూడదు, మైనార్టీలకి ఏ ఇబ్బంది కలగకూడదు అనేటువంటిది జక్కా వెంకయ్య గారు ఉదయగిరి నుంచి నెల్లూరు దాకా పాదయాత్రలు నిర్వహించారు. అట్లాగనే యువకులుగా ఉండేటువంటి మాదాల వెంకటేశ్వర్లు, నేను ఇంకా అనేక మంది యువ కార్యకర్తల్ని జెండా వీధి ప్రాంతానికి పోయి అక్కడ వాళ్ళకి రక్షణగా నిలబడాలనేటువంటి జక్కా వెంకయ్య గారు ఆదేశించారు. ఇదే కాదు, సారా వ్యతిరేక ఉద్యమం ఈ జిల్లాలో జరిగితే ఏసీ స్టేడియంలో అందరినీ అన్ని రాజకీయ పార్టీలను ఐక్యం చేసి అక్కడ ఉండేటువంటి టెండర్లు పిలిచేదానికి వాళ్ళందరూ వచ్చినప్పుడు అందరూ బోళ్ళ బునుకొని మా మీద నడిచిపోయి మీరు టెండర్లు పిలవాలనేటువంటి పిలుపునివ్వటంతో టెండర్దారులు వెనక్కి వెళ్ళిపోవటం జరిగింది. అందువల్ల సారా వ్యతిరేక ఉద్యమానికి జిల్లా వ్యాప్తంగా మూవ్మెంట్ నిర్మించారు. ఆ క్రమంలోనే రామారావు దాన్ని రద్దు చేయటం జరిగింది, రామారావు అధికారంలోకి రాగానే. ఇదే కాదు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పేదలందరికీ భూములు ఉండాలనేటువంటిది అందరి కోసం అటు దామరమడుగు కానీ, ఎల్లాయిపాళెం కానీ, ఇటు నేలటూరు, పైనాపురం అనేక గ్రామాల్లో నెల్లూరు నగరంలో 77, 80 దాకా పేదలకు భూములు పంచాలనేటువంటి పెద్ద ఎత్తున ఉద్యమం నిర్వహించారు. ఇదే నెల్లూరు జిల్లా నుంచి ప్రారంభమైనటువంటిది ఆంధ్ర రాష్ట్రానికి నెల్లూరు జిల్లాలో ప్రాథమికంగా ప్రారంభమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమంగా భూ పంపిణీ కోసం ప్రారంభమైంది. అదే పద్ధతుల్లో ఏదైతే ఎమ్మెల్యేగా ఉండి రెండుసార్లు అల్లూరు నియోజకవర్గానికి పేదలందరికీ ఇళ్ళు నిర్మాణం చేయించేదానికి కానీ, అక్కడ కాలువ, కుడి కాలువ ఉండేటువంటిది ఏదైతే అల్లూరు నియోజకవర్గానికి నిర్మాణం చేసి ఆ ప్రాంతంలో ఉండేటువంటి వ్యవసాయానికి అభివృద్ధి కృషి చేశారు.
కైవల్య నదిలోకి ప్రమాదవశాత్తు ఓ ఆటో దూసుకెళ్లింది. ఆటోలో ప్రయాణికులు లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని భ్రమరాంబ థియేటర్ కూడలిలో ఉన్న కైవల్య నది పాత బ్రిడ్జి మీద ప్యాసింజర్ ఆటో నదిలోకి దూసుకెళ్లింది. ఆ సమయంలో ఆటోలో ప్యాసింజర్లు ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఆటో డ్రైవర్ ఆటోలో నుండి కిందకు దిగడంతో ఎవరికీ ఎటువంటి ప్రమాదం జరగలేదు. స్థానికుల సహాయంతో ఆటోను క్షేమంగా బయటకు తీసుకొచ్చారు.
ఏమో తెలియదు, మేము కూడా ఇప్పుడు
పట్టేస్తుంటుంది ఆడవంటాడా ఆడవంటాడు బట్టి ఉంటుందా గట్టిగా
టైర్ కూడా పోయిందా?
ప్రయాణిస్తున్న బొగ్గు లారీలో షార్ట్ సర్క్యూట్ కారణంగా పొగలు చెలరేగాయి. మంటల్ని అదుపు చేసే క్రమంలో టైరు పేలి R&B rescue team మెంబర్కి స్వల్ప గాయాలయ్యాయి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అన్నపురెడ్డిపల్లి మండలం ఎర్రగుంట శాంతినగర్ సమీపంలో ఫ్లైఓవర్పై కొత్తగూడెం నుంచి సత్తుపల్లి వెళ్తున్న బొగ్గు లారీలో షార్ట్ సర్క్యూట్ జరిగింది. దీంతో లారీలో మంటలు చెలరేగాయి. వెంటనే R&B risk team Zakir మంటలను అదుపు చేసే క్రమంలో దగ్గరికి వెళ్లగా లారీ టైర్ పేలి చేతికి స్వల్ప గాయాలయ్యాయి. అతన్ని చికిత్స నిమిత్తం ఎర్రగుంట ప్రాథమిక ఆరోగ్య చికిత్స కేంద్రానికి తరలించారు. సమాచారం అందుకున్న సత్తుపల్లి ఫైర్ శాఖ సిబ్బంది వెంటనే స్పందించి మంటలను అదుపు చేశారు.
जाकिर भाई क्या मार लगा? తిట్టినవా?
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
కడప శివారు చెర్లోపల్లిలో సంబరంగా జరిగిన మహానాడు. భారీగా తరలివచ్చిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు. వీఆర్ హైస్కూల్లో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించిన మంత్రి నారాయణ కుమార్తె పొంగూరు శరణి ఇంటర్నేషనల్ స్థాయిలో ప్లేగ్రౌండ్ ఏర్పాటు చేస్తున్నామని వ్యాఖ్య. మాజీ మంత్రి కాకాని కుమార్తె పూజితతో భేటీ అయిన మాజీ మంత్రి అనిల్ వైసీపీ తరపున తామంతా అండగా ఉంటామని భరోసా. కడప మహానాడుకు భారీగా తరలి వెళ్లిన ఉమ్మడి నెల్లూరు జిల్లాల టీడీపీ శ్రేణులు పసుపుమయంగా మారిన 10 నియోజకవర్గాలు. ఈ రోజు కాకపోయినా రేపు మాకు ఒకరోజు వస్తుందంటూ ఘాటైన వ్యాఖ్యలు చేసిన కాకాని కుమార్తె పూజిత అక్రమ కేసులతో అన్యాయంగా అరెస్టు చేశారంటూ మండిపాటు.
ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి N3 TV.